Chandrababu సర్కార్ని విపక్షం కట్టడి చేయగలిగింది, ప్రభుత్వం దూకుడికి అడ్డుకట్ట వేచేయగలిగింది. ఏకంగా కూటమి సర్కారు ఇప్పుడు తీవ్రంగా మల్లగుల్లాలు పడాల్సిన పరిస్థితికి తీసుకొచ్చింది. ముందడుగు వెయ్యాలా వెనక్కి తగ్గాలా అన్న దాని మీద ఎటూ తేల్చుకోలేక Chandrababu సతమతం కావాల్సి వస్తుంది. మరి ఈ పరిస్థితుల్లో Chandrababu రూట్ ఎటు? జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన ఒత్తిళ్ల కారణంగా Chandrababu వెనక్కి తగ్గిపోతే దాని పరిణామాలు ఎట్లుంటాయి? ఆసక్తికరమైనటువంటి వ్యవహారం. ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కాలేజీల్ని ప్రైవేటు పరం చేసే ఉద్దేశంతో Chandrababu Naidu PPP model తీసుకొచ్చారు. పీపీపీ పేరుతో తొలుత నాలుగు మెడికల్ కాలేజీల్ని ప్రైవేటు వాళ్ళకి అప్పగించాలి అని నిర్ణయం తీసుకున్నారు. ఆదోని, మదనపల్లె, మార్కాపురం, దాంతోపాటుగా పులివెందుల, ఈ నాలుగు మెడికల్ కాలేజీలు ఎవరెవరికి అప్పగించాలన్న దాని మీద కూడా స్పష్టతకు వచ్చేశారు. ఏ కాలేజ్ ఏ ప్రాంతంలో ఎవరు తీసుకుంటున్నారు, వాళ్ళకి తగ్గట్టుగా టెండర్ ప్రక్రియలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటిదంతా నిర్ణయించారు. టెండర్లు కూడా పిలిచారు. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళందరూ తమ నిర్ణయాన్ని వెల్లడించండి అన్నట్టుగా ఆహ్వానించారు. ఇదంతా ప్రక్రియ నవంబర్ మధ్య నాటికే పూర్తి చేయాల్సి ఉంది. కానీ కూటమి ప్రభుత్వం ఆ పని చేయలేకపోయింది. దానికి ప్రధాన కారణం YSRCP ఉద్యమం. జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా సాగించిన పీపీపీ వ్యతిరేక ఆందోళన కారణంగా కూటమి సర్కారు డిఫెన్స్లో పడినట్టు కనిపిస్తుంది. ఇప్పుడు ముందుకెళితే ప్రజాగ్రహం తప్పదు అని భయపడుతున్నట్టుగా భావించాల్సి ఉంటుంది. అదే సమయంలో వెనకడుగు వేస్తే జగన్మోహన్ రెడ్డి ఒత్తిళ్ల కారణంగా Chandrababu తలొగ్గారు అనే అభిప్రాయం జనాల్లో బలపడే ప్రమాదం ఉంటుంది. దాంతో ఏం చెయ్యాలి, ఎటు మళ్ళాలి అన్న దాని మీద కూటమి ఇప్పుడు క్రాస్ రోడ్లో కనిపిస్తుంది. చాలా కీలకమైనటువంటి వ్యవహారం ఇది. ఎందుకంటే మెడికల్ కాలేజీలను ప్రభుత్వమే నిర్మించాలి అని జగన్మోహన్ రెడ్డి భావించారు. అందుకు తగ్గట్టుగా పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలకి శ్రీకారం చుట్టారు. ఆరు మెడికల్ కాలేజీల్ని ప్రారంభించారు. పులివెందుల మెడికల్ కాలేజీకి అనుమతులు తీసుకొచ్చారు. ఇదంతా జరిగిన తర్వాత ప్రభుత్వం మారగానే Chandrababu అసలు మెడికల్ కాలేజీలు నిర్మించగలిగే స్తోమతే లేదు, మెడికల్ కాలేజీల నిర్మాణం ప్రభుత్వం పూర్తి చేయలేదు, ప్రభుత్వం పూర్తి చేయాలంటే మూడు దశాబ్దాల కాలం పడుతుంది, అసలు నిధులు లేక అవస్థలు పడుతున్నట్ల రకరకాల మాటలు చెప్పి ఆ మెడికల్ కాలేజీని ప్రైవేటు వాళ్ళకి కట్టబెట్టే దిశలో అడుగులేశారు. కానీ ఇప్పుడు ఆ అడుగులకి బ్రేకులు పడ్డాయి. ఎటు ఆ అడుగులు మళ్ళుతాయో అనే ఆలోచన మొదలైపోయింది. ఎటు మళ్లించాలన్న దాని మీద Chandrababu ఏ ఎటూ తేల్చుకోలేకపోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా YSRCP నిర్వహించిన కార్యక్రమానికి విశేషమైనటువంటి ఆదరణ లభించింది. ముఖ్యంగా గడిచిన ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి దూరమైన దిగువ మధ్యతరగతి, మధ్యతరగతి వర్గాల్లో పీపీపీ ఉద్యమానికి విశేషమైన ప్రతిస్పందన వచ్చింది. ఈ విషయాన్ని నేరుగా యనమల రామకృష్ణుడు లాంటి Telugudesam పార్టీ సీనియర్ నేతలే అంగీకరించారు. పీపీపీ ఉద్యమంలో ప్రజలు తండోపతండాలుగా తరలివచ్చారు అంటూ ఆయన బహిరంగంగా వ్యాఖ్యానించారు. తద్వారా పీపీపీ ఉద్యమం YSRCP కోలుకోవడానికి ఉపయోగపడింది. రాజకీయంగా కూటమిని దెబ్బతీసే వ్యవహారంగా మారుతోంది. ఇది చివరికి ఇప్పుడు కూటమి పెద్దల వరకు చేరింది. దాంతో రాజకీయంగా దెబ్బతిన్న పీపీపీ విషయంలో ముందుకు వెళ్ళాలా, రాజకీయంగా చాలా పెద్ద సమస్య అయిపోయే పీపీపీ విషయంలో పునరాలోచన చేయాలా అన్న దాని మీద కూటమి నాయకత్వం చాలా తీవ్రంగా కసరత్తులు చేస్తుంది. ఎటు తేల్చుకోలేకపోతుంది. ఇది పూర్తిగా జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆ పార్టీ సాగించినటువంటి ఉద్యమం, దాంతోపాటుగా వివిధ సంఘాలు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించినటువంటి ప్రజా ఉద్యమం మూలంగా జరిగినటువంటి పరిణామం. అనేక మధ్యతరగతి సంఘాలు, మెడికోస్, ఇతరులు, అనేక మంది మెడికో పేరెంట్స్ ఇలాంటి వాళ్ళంతా తీసుకొచ్చినటువంటి ఒత్తిళ్ల తాకిడితో Chandrababu ఇప్పుడు తీవ్రంగా సతమతమైపోతున్నారు. ఎటు పాలు పోక మళ్ళా గుల్లాలు పడుతున్నారు. ఏం చెయ్యాలన్న దాని మీద తుది నిర్ణయానికి రాలేకపోతున్నారు. దాంతో ఈ పీపీపీ మెడికల్ కాలేజీల వ్యవహారం Chandrababu మెడకు చుట్టుకున్నది అనేటువంటి విషయం స్పష్టమవుతుంది. ఈ చుట్టుకున్నది ఆయన బిగించేసుకుంటారా, లేకుంటే చొరవగా చాలా సామర్థ్యపూరితంగా తప్పించుకోగలుగుతారా? ఇదే కూటమి భవితవ్యాన్ని, Chandrababu రాజకీయ భవిష్యత్తుని కూడా నిర్ణయించబోయే కీలకమైన అంశం. అదే సమయంలో పీపీపీ ఉద్యమం ద్వారా YSRCP ఎంతో కొంత బెనిఫిట్ పొందింది, ప్రజల్లో మంచి మద్దతును పొందగలిగింది, ప్రజల్లో ఆదరణ సాధించగలిగింది. ఒక ప్రజా ఉద్యమం నిర్మించడం ద్వారా సంతకాల సేకరణ కావచ్చు, నియోజకవర్గాల్లో ర్యాలీలు కావచ్చు, రచ్చబండల పేరుతోనూ ఆయనే నేరుగా నర్సీపట్నం మెడికల్ కాలేజ్ సందర్శించేటువంటి కార్యక్రమం కావచ్చు, ఇలా వివిధ దశల వారీగా చేపట్టినటువంటి ఉద్యమం ద్వారా YSRCP రాష్ట్రంలో మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేయకుండా కొంత అడ్డుకట్ట వేయడమే కాకుండా రాజకీయంగా ఆ పార్టీ కూడా బెనిఫిట్ పొందగలిగింది అనే మాట బలంగా వినిపిస్తోంది.